హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ విచారణ నడుస్తూ ఉంది. సీనియర్ ఐపీఎస్ అధికారులు అయినటువంటి వెంకటగిరి, సజ్జనార్ లాంటి అధికారులు ఫోన్ ట్యాపింగ్ కేసును విచారిస్తూ ఉన్నారు. సీనియర్ ఐపీఎస్ అధికారులే ఇప్పుడు కేటీఆర్ని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. కేటీఆర్ని ఏం ప్రశ్నిస్తున్నారు అనే దాని మీద మీడియాలో రకరకాల ప్రశ్నలు లీకుల ద్వారా వస్తూ ఉన్నాయి. సో ఆ లీకుల ఆధారంగా ఈ ప్రశ్నలు అడుగుతున్నారని మనం చెప్పలేము. కాకపోతే చాలామంది కేటీఆర్ అరెస్టు కాబోతున్నారు అనేటువంటి ప్రచారం చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన క్లారిటీ కోసం ఈ వీడియో చేస్తున్నాను. నేను అనుకోవటం కేటీఆర్ అరెస్టు ఇప్పటికిప్పుడైతే ఉండకపోవచ్చు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇంకా కేటీఆర్ నిందితుడు కాదు, ఇప్పటికైతే నిందితుడు కాదు. కాకపోతే కేటీఆరే కర్మ కర్త క్రియ అని కాంగ్రెస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ జరిగింది నిజమా కాదన్న కాడ చర్చ ఉంది. కేటీఆర్ అయితే ఎక్కడా కూడా ఫోన్ ట్యాపింగ్ జరగలేదని చెప్పట్లేదు. కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ అసలు ఫోన్ ట్యాపింగ్ మా ప్రభుత్వంలో జరగలేదు అని చెప్పట్లేదు. కాకపోతే జరిగి ఉండొచ్చు, దానికి మాకేంటి సంబంధం అంటున్నారు. ఫోన్ ట్యాపింగ్ జరిగితే ఎవరి ఫోన్లు ట్యాప్ చేశారు, ఎందుకు ట్యాప్ చేశారు అనేటువంటి విషయం మాత్రం ఖచ్చితంగా వెల్లడించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ పరికరాన్ని ఎందుకు ధ్వంసం చేశారు, ఆ డేటాను ఎందుకు డిలీట్ చేశారు అనేటువంటి దానికి సమాధానం చెప్పాల్సి ఉంది. కాకపోతే ఇప్పుడైతే కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే ఇంకా ఈ కేసులో కేటీఆర్ నిందితుడి లిస్టులో లేడు. రేపు రాబోయే కాలంలో చేరుస్తారేమో తెలీదు, అంటే చేర్చే అవకాశం ఉంది. ఇప్పుడైతే నిందితుడు కాదు. రెండోది, మున్సిపల్ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో రాజకీయ అంశాలు కూడా ప్రభావితం అవుతాయి కాబట్టి, ఎందుకంటే రాజకీయ పార్టీలు రాజకీయాలే ఆలోచిస్తూ ఉంటాయి, విచారణను కూడా రాజకీయాలే ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఇప్పుడు అరెస్ట్ చేస్తే కేటీఆర్ సింపతి వస్తుంది, బీఆర్ఎస్కి సింపతి వస్తుంది, మున్సిపల్ ఎన్నికల్లో ఆ సింపతి వాళ్ళ పార్టీకి కలిసి వచ్చింది అనుకునేటువంటి పరిస్థితి కూడా ఉండొచ్చు. కాబట్టి కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి అవకాశం లేదు. చెయ్యాలనుకుంటే చేయొచ్చు. ఏదో ఒక మెమో ఇచ్చేసి నిందితుల లిస్టులో కేటీఆర్ పేరు చేర్చి కావాలంటే అరెస్ట్ చేసుకోవచ్చు. ప్రైమరీ ఎవిడెన్స్ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తే రిమాండ్కి కూడా పంపించే అవకాశం ఉండొచ్చు. కానీ అలా చేస్తారని నేనైతే అనుకోవటం లేదు. ఇప్పటికిప్పుడు అది జరిగే పని కాదు అని నేను అనుకుంటున్నాను. కేటీఆర్ అరెస్టు ఉండకపోవచ్చు. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.